ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, పిల్లల్ని తల్లిదండ్రులు చదివిస్తారు పెద్ద చదువులు, అది చెన్నైలో, వైజాగ్లో, హైదరాబాద్లో, పెద్ద పెద్ద సిటీలు, విజయవాడ అట్లా, బెంగళూరు ఇంజనీరింగ్ చదువు లక్షలు ఖర్చు పెడతారా? ఖర్చు పెట్టి వాళ్ళకి ఎమ్మటనే ఉద్యోగాలు వస్తేనే లక్షలు ఖర్చు పెట్టి చదివిస్తారు. దీంట్లో కొంతమంది తల్లిదండ్రులు ఏంటంటే అప్పు చేసి చదివిస్తారు, పిల్లాడికి చదువు అయిపోగానే జాబ్ వస్తుంది, తర్వాత వాడే తెచ్చుకుంటాడని. కొంతమంది తల్లిదండ్రులు డబ్బులుండి చదివిస్తారు. కానీ ఇక డబ్బులుండి చదివించిన తల్లిదండ్రులైనా, అప్పు చేసిన తల్లి చేసి చదివించిన తల్లిదండ్రులకైనా పిల్లవాడు చదువు అయిపోయేదాకా ఎంతో ఉత్సాహంగా పెట్టుబడి పెడతారు. దాదాపు బయట చదువు అంటే ఇంచుమించుగా ముప్పై లక్షలు, ఇప్పుడు పెరిగిన రేటు ప్రకారం నలభై లక్షలు కూడా అయింది, నలభై యాభై లక్షల దాకా కూడా అయింది. మామూలు మినిమంలో మినిమం తక్కువలో తక్కువ వేసుకున్న హాస్టల్ బిల్లులని ఫీజులని ఏదైతే ముప్పై లక్షల దాకా అవుద్ది. ఇంజనీరింగ్ నాలుగు సంవత్సరాలు పూర్తయ్యారు. ఈ నాలుగు సంవత్సరాల లోపల పిల్లవాడు ఎప్పుడు ఏది కావాలన్నా, ల్యాప్టాప్ కావాలన్నా, టచ్ ఫోన్ కావాలన్నా పిల్లలకి ఇది తల్లిదండ్రులు అన్నీ తీసిస్తారు. ఎందుకంటే మా అబ్బాయి కష్టపడి చదువుతున్నాడు, వాడికి జాబ్ వస్తుంది, మనకు నలుగురిలో చెప్పుకోవడానికి బాగుంటుంది గొప్పగా. ఈ చెప్పుకోవటమే చెప్పుకోవడం గురించి ఎక్కువ ఆరాటం జరుగుతుంది. అయితే పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే, ఇంతకుముందు ఇంజనీరింగ్ చదివిన వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చింది. గత మూడు నాలుగు సంవత్సరాల క్రితం, రెండు మూడు సంవత్సరాల క్రితం దాకా కూడా ఇంజనీరింగ్ చదివిన ప్రతి ఒక్కరికి జాబ్స్ అయితే రావడం జరిగింది, అందరూ సెట్ అయిపోయారు. ఇప్పుడు పరిస్థితి వేరుగా ఉంది, ఎమ్మటే ఉద్యోగాలు రావట్లా గత రెండు మూడు సంవత్సరాల నుంచి. అంతకుముందు అయితే బాగానే వచ్చాయంట. మూడు సంవత్సరాల నుంచేమో రెండు వేల ఇరవై ఒకటి నుంచి కొంచెం ఉద్యోగాలు తగ్గినాయి. ఎందుకంటే ఉన్న వాళ్ళే తగ్గించేసుకుంటున్నారు, కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వటం వల్ల. సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అంటే సాఫ్ట్ మా అబ్బాయి సాఫ్ట్వేర్ అని చెప్పుకోవడానికి తల్లిదండ్రులకు గొప్పగా ఉంటుంది. మా అబ్బాయి బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు, మా అబ్బాయి అమెరికాలో జాబ్ చేస్తున్నాడు, మా అబ్బాయి లండన్లో జాబ్ చేస్తున్నాడు, మా అబ్బాయి ఆఫ్రికాలో చేస్తున్నాడు, ఇలా హైదరాబాద్లో చేస్తున్నాడు, ఇలా చెప్పుకోవటం అంటే తల్లిదండ్రులకి ఎలా ఉందంటే చాలా హ్యాపీగా ఉన్నది, గొప్పగా కూడా ఉంటుంది నలుగురిలో. అలా చెప్పుకునే రోజులు ఇప్పుడు పోయినాయి. ఖర్చు లక్షలు ఖర్చు పెట్టి చదివించిన తర్వాత ఈ మధ్యకాలంలో నేను చాలామంది తల్లిదండ్రులు చూస్తున్నాం వాళ్ళ వేదన. పాతిక లక్షలు ముప్పై లక్షలు ఖర్చు పెట్టించి చదువు అయిపోయింది. చదువు అయిపోయిన దాకా ఆ పిల్లల్ని ఎంతో గారాబంగా చూసుకొని వాళ్ళు అడిగినని తీసిచ్చారు. ఇప్పుడు ఇంటర్వ్యూలకు వెళ్తే జాబ్స్ రాక వాళ్ళు వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి ఎట చేస్తే బాగుంటుంది, ఆ కోచింగ్ ఇప్పిస్తే బాగుంటుందా, ఈ కోచింగ్ ఇప్పిస్తే బాగుంటుందా అని వాళ్ళు చదువు అయిపోయిన నెలకే పది పదిహేను రోజుల కాంచి స్టార్ట్ చేస్తున్నారు. పరుగు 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 పరుగు. కొంచెం ఊపిరి తీసుకుని ఆలోచన చేసుకునే టైం పిల్లవాళ్ళకి ఇవ్వట్లా. తల్లిదండ్రులు పిల్లలు పిల్లలకి ఏ అడిగిన ఇస్తారు చదువుకునేటప్పుడు, ఏ కావాలని తీసిస్తారు అప్పైనా. కానీ ఇక్కడ ధనవంతుల పిల్లలు విషయం వేరు, కానీ మధ్యతరగతుల పిల్లలు చదివి పూర్తయి ఇంట్లో ఆ పిల్లవాడు ఫోన్ పట్టుకొని తిరుగుతున్నా, లేకపోతే బజారుకి పోయి బండి నానా బండి తాళం మీ బజారుకి పోవాలన్నా, అప్పుడు దాకా ఎంతో ప్రేమగా చూసిన తండ్రి వాడు చదువు అయిపోగానే వాడిని ఒక వాడు ఉద్యోగం సంపాదించుకోలేకపోయినా ఒక రకంగా చూస్తూ మొదలు పెడతాడు. అంటే వాడి మీద చీటికి మాటికి చికాకు పడుతుంటాడు.
వాడికి అర్థం కాదు, ఏంది మా నాన్న ఎందుకు చికాకు పడుతున్నాడు, నిన్నటిదాకా నాకు సెలవులకి ఇంటికి వస్తే కావాల్సిన నేను తీసి ఇచ్చాడు, ఫోన్ కావాలంటే ఫోన్ తీసి ఇచ్చాడు, ల్యాప్టాప్కి ల్యాప్టాప్ తీసి ఇచ్చాడు, సినిమా బాగుంటే డబ్బులు ఇచ్చాడు, కావ మా అమ్మ ఏమో అక్కడ దూరంగా ఉండేవాడిని కావాల్సిన చేసి పెట్టింది, నాన్న కావాల్సిన తెచ్చిపెట్టాడు, ఇంతలో ఏంది ఈ మార్పు వీళ్ళకి అనేది ఆ పిల్లవాడు ఆలోచన పడతాడు. మార్పే ఉంది, ఈ తండ్రి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి నలుగురిలో గొప్ప కోసం చదివించాడు. ఇప్పుడు కాలేజీలో ఇంతకుముందు ప్లేస్మెంట్స్ అంటారు కదా, ఆ కాలేజీలోనే ఉద్యోగాలు వచ్చాయి. పద్దెనిమిది వేలు కావచ్చు, పదిహేను వేలు కావచ్చు, ఇరవై వేలు కావచ్చు. అప్పుడు ఒకళ్ళు ముప్పై వేలు నలభై వేలు వాళ్ళ టాలెంట్ని బట్టి ఇచ్చేవాళ్ళు బిగినింగ్లో. ఇప్పుడు అవి అవి కూడా అక్కడ కూడా రావటం లేదు అనుకుంటా బహుశా. ఈ రాక ఈ పిల్లవాడు ఇంత ఖర్చు పెట్టి చదివించిన తర్వాత ఈ తండ్రి ముందు వచ్చి బండితాళం అడిగినా, వాడి ఖర్చులు డబ్బులు అడిగినా, ఆ చదువు పూర్తయ్యేదాకా వాడికి ఇచ్చినటువంటి స్వేచ్ఛ ఏదైతే ఉందో అది ఇంకా తర్వాత ఇలా చివాట్లు పెట్టడం మొదలు పెడుతుంటారు. ఇంకా వీడి దురదృష్టం ఏంటంటే ఈడి వీడితో పాటు చదువుకున్న వాళ్ళకి వేరే వేరే కాలేజీ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వచ్చి వీడికి రాకపోతే వీడికి ఇంటికాడ వచ్చిన కాంచి పోల్చడం మొదలు పెడతారు తండ్రి. వాడికి వచ్చింది ఉద్యోగం, వీడికి వచ్చింది ఉద్యోగం, నలుగురిలో నా పరువు పోతుంది, ఎంత ఖర్చు పెట్టి చదివించా, ఎంత ఖర్చు పెట్టి చదివించా, నీకు అక్కడ చదివించా, ఇక్కడ చదివించా, నీ దగ్గర ఇంత అనవసరంగా నీ మీద ఇంత డబ్బులు పెట్టాను, అది ఇది అంటారు. వాడు చదివించమన్నాడా? మన కోరికల కోసం మనం పంపించాం. ఇంటర్ మీద ఇంటర్ ఇంటర్ చదివించి ఇంటర్లో బైపీసీ గ్రూప్ తీసుకొని అదేమంటారు క్లినికల్ ల్యాబులు మెడికల్కి సంబంధించింది మందుల షాప్లో పెట్టుకోవడానికి సర్టిఫికేట్ వస్తుంది కదా, అదే అదే మర్చిపోయాను అబ్బా పేరు, అది అది చదివించి మెడికల్ షాప్ పెట్టుకున్న వాళ్ళు ఇంటర్ పూర్తయి దాన్ని ఏమంటారు బైపీసీ చదివి చదువుతారు, ఏదో నాకు గుర్తుకు రాలేదు. మెడికల్ షాపులు పెట్టుకున్న వాళ్ళు ఇవాళ బాగా సంపాదించుకొని స్థిరపడిపోయారు చాలామంది, మంచి సెంటర్లో తెలివిగా మెడికల్ షాప్ పెట్టుకున్నారు. మనం అంత డబ్బులు ఖర్చు పెట్టి చదివించి పెద్ద ఉద్యోగాలు రాక వీళ్ళ మీద టార్చర్ పెట్టే కాడికన్నా కూడా వాళ్ళ తెలివితేటలు వాళ్ళ టాలెంట్ ప్రకారం ఆ ముప్పై లక్షలు నలభై లక్షలు మిగులుతాయి కదా, ఈ నాలుగు సంవత్సరాలు వేస్ట్ కాదు కదా. అలాంటి షాపులు ఏ మెడికల్ షాపు లేకపోతే వాళ్ళకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్నదో, లేకపోతే ఇక్కడ లోకల్గా డిగ్రీ చదివించో ఏదైనా కోచింగ్లు ఇప్పించుకుంటే సరిపోయింది కదా. అలా చేయరు వీళ్ళు. అంచనాలు భారీగా ఉంటాయి. మా అబ్బాయి హైదరాబాద్లో చదువుతున్నాడు, మా అబ్బాయి మా అబ్బాయి బెంగళూరులో చదువుతున్నాడు, మా అబ్బాయి చెన్నైలో చదువుతున్నాడు, మా అబ్బాయి వైజాగ్లో చదువుతున్నాడు, ఆ యూనివర్సిటీలో చదువుతున్నాడు, ఈ కాలేజీలో చదువుతున్నాడు, వీళ్ళకి చెప్పుకోవడానికి గొప్పగా చెప్పుకోవడానికి ఉండాలన్నమాట. ఆ డబ్బులు ఖర్చు పెడతారు. తీరా అంత గొప్పగా చదివిస్తే కొంతమంది పిల్లకాయలకి జాబ్స్ వస్తాయి. ఎంత వచ్చేది శాలరీ? ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మళ్ళీ కోచింగ్ తీసుకొని చేరితే వాడికి ముప్పై లక్షలు ఖర్చు పెడితే వాడికి వచ్చే జీతం ఇరవై ఐదు వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు. వాటికి కూడా మళ్ళీ ఎంత కొంత కట్టి చేరుస్తారు మధ్యవర్తులను పట్టుకొని. ఈ మామూలుగా ఊర్లో చదువుకున్నాడు హాయిగా వాడు ఏదో ఒక వ్యాపారం చేసుకొని సెటిల్ అయిపోతున్నాడు చాలామంది పిల్లకాయలు తెలియగలగా. ఈ ముప్పై లక్షలు కనుక ఏదైనా రియల్ ఎస్టేట్ వెంచర్ ఒక ప్లాట్ మంచి సెంటర్లో దగ్గరలో ఊరి ఊరు పక్కన ఉండే ప్లాట్ కొనుక్కుంటే ఈ నాలుగు సంవత్సరాలు చదువు పూర్తి అయ్యేలాగా ముప్పై అరవై అయింది.
వాస్తవం చెప్పాలంటే. కాకపోతే డబ్బులుండి చదివించుకుంటే ఇబ్బంది లేదు, డబ్బులుండి చదివించుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదు. డబ్బులు లేకుండా చదివించిన వాళ్ళ పరిస్థితి అంటే వాడు చదువు అయిపోయిన ఉద్యోగం వస్తుందని పేరు కోసం బంధువుల్లో వాళ్ళు వీళ్ళు గొప్పగా చెప్పుకొని చదివించిన వాళ్ళ సంగతి నేను చెప్తున్నా. మీరు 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 చదివించి మీరు బలవంతాన పంపించారు కానీ వాడికి ఇష్టం ఉందో ఇష్టం లేదో మీ యొక్క కోరిక తీర్చడం కోసం వాడు చదువుకోవడానికి వెళ్ళాడు. అది ఒక్కసారి వాడు ఉద్యోగం కొడతాడు, ఒక్కసారి కొట్టలేడు. మీరు నిరుత్సాహపడుతున్నారు. అందుకని అప్పులు చేసి చదివిస్తే ఈ సమస్యలు వస్తాయి. సొంత క్యాష్ పెట్టి చదివించిన వాళ్ళు కూడా టార్చరే. చదువు పూర్తయిన పిల్లోడు ఇంట్లో ఉంటే ఆ తండ్రికి వాడు ఏ పని చేసినా కూడా తప్పుగానే అనిపిస్తుంది. వాడు నవ్వినా తప్పే, వాడు ఫోన్ పట్టుకున్నా తప్పే, వాడు బయటికి పోయి ఫ్రెండ్స్తో మాట్లాడుతున్న తప్పే, వాడు బండి తాళం అడిగినా తప్పే, వాడి ఖర్చులు డబ్బులు అడిగినా తప్పే. ఇవన్నీ తండ్రికి అప్పుడు దాకా నచ్చిన కొడుకు వాడు జాబ్ కొట్టకపోతే ఈ తండ్రికి వాడు అంటే ఇంకా వాడిని చూస్తే చిరాకు పరాగ్గా ఉండదు. వాడేం చేయగలడు? రాలేదు ఉద్యోగం, ఏం చేయగలడు? వస్తే లక్షణంగా చేయాలని ఉంటుంది కదా. పైగా అతని సమస్య కూడా అతను ఇంట్లో తండ్రి పోడు, బయట బంధువులు పోడు, ఇంకా బ బజార్లోకి పోతే స్నేహితులు పోడు. అంటే సమాజం తెలిసిన వాళ్ళు అందరూ తెలుసు, మన బజార్లో ఉన్న వాళ్ళందరూ అవుతాడు, మేము వాడికి ఉద్యోగం వచ్చింది, మా వాడికి ఉద్యోగం వచ్చింది, ఇంకా రాలేదా, అయ్యో అది ఇది, చిన్నప్పుడు బాగా తెలివిగానే ఉండవే, ఇప్పుడు ఎందుకు సంపాదించలేకపోయావు అని ఇట్లా సూటిపోటు మాటలతో వాడు సగం నలిగి చచ్చిపోతుంటాడు. ఇంత డబ్బులు పెట్టుబడి పెట్టి ఈ తండ్రి ఎవరు అంత ఎక్కువ మీ తలకి మించిన భారం ఎవరు పెట్టమన్నారు పెట్టుబడి చెప్పండి? ఇలాంటి సమస్యలతో నేను కూడా మా అబ్బాయి చదువు పూర్తయిన తర్వాత ఒక ఆరు నెలలు ఇంటికాడ ఉంటే నేను కూడా అట్నే రోజు మా వాడిని ఏదో ఒకటి అంటుండేవాడిని. వాడికి ఊరక తిడతా ఉండేవాడిని వాళ్ళని పోల్చుకొని. వాడికి తట్టుకోలేక వాడు ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అన్న దగ్గర ఈ జాబు జాబుకి కష్టమైనా సరే ఈ మెడికల్ దాంట్లో చేరటం జరిగింది. అలా ఉంటుంది. తల్లిదండ్రులు తప్పు కూడా కొంత ఉంటుంది. కానీ నేను అంత పెద్ద చదువులు ఏం చదివించలేదు. ఎంబీఏ చదివించా మా అబ్బాయిని. నేను డిగ్రీ దాకా మా ఊళ్ళోనే చదివించాను. డిగ్రీ దాకా ఖర్చు ఏం పెద్దగా లేదు. ఎంబీగా కొద్దిగా ఎంబీఏ చదివించాము, అది కూడా జిల్లా హెడ్ క్వార్టర్లో ఒంగోలులో చదివించాం కాబట్టి పెద్ద ఖర్చు ఏం లేదు. ఎట్లా వాడి దగ్గర ఉద్యోగం వాడు సంపాదించుకున్నాడు. కానీ డబ్బులుండి చదివిస్తే తప్పేం లేదు. డబ్బులుండి చదివిస్తే ఉద్యోగం అనేది ఎట్టయినా వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఒక సంవత్సరం రాకపోయినా రెండు సంవత్సరాలు రాకపోయినా కోచింగ్ లేదు తీసుకొని సిటీస్కి వెళ్ళి వాళ్ళు సంపాదించుకుంటారు. ఈ చదువు అప్పు సప్పు తెచ్చి చదువు అయిపోగానే ఉద్యోగం రావాలనుకునే వాళ్ళదే సమస్య. ఈ సమస్య ఆ పిల్లోడికి టార్చర్ పెడతారు, వీళ్ళు టార్చర్ పడతారు. వీళ్ళు పోయిన కాడికల్లా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు గట్ట మా వాడు అక్కడ చదువుతున్నాడు ఎక్కడ చదువుతున్నాడు అని. పోయిన ఫంక్షన్ కాడల్లా వీళ్ళు అడుగుతుంటారు బంధువులు, వీళ్ళు గొప్పలు చెప్పారు కాబట్టి. ఆ గొప్పలు చెప్పుకోవడం వల్ల వచ్చే తిప్పలేని కూడా. సాధారణంగా గొప్పలు చెప్పుకోకపోతే ఈ సమస్యలు ఉండవు, అవి చెప్పుకుంటేనే సమస్యలు ఎక్కువ. అది ఈ సంగతి. చదువుకున్నంత సేపు వాడు సేఫే. చదువు పూర్తయిన తర్వాత వాడి అదృష్టం బాగుండి ఉద్యోగం వస్తే అదృష్టం వంతుడే, రాలేదంటే ఇంక వాడి సినిమా సినిమా కనపడితే, టార్చర్ కనపడితే ఇంట్లో వాళ్ళతో బయట వాళ్ళతో. ఇది నేటి యువ యువ నేటి పిల్లలు చదువుకున్న పిల్లల పరిస్థితి, తల్లిదండ్రుల పరిస్థితి. డబ్బులు నేను మళ్ళా చదువుతున్నా, డబ్బులుండి చదివించుకుంటే తప్పేం లేదు. అప్పో సొప్పు చేసి చదివించిన వాళ్ళకి ఇబ్బందులు అవుతాయి. మన కోరికలను బలవంతంగా పిల్లల మీద రుద్ది అది వాళ్ళు రీచ్ అందుకోలేనప్పుడు సమస్యలు ఇలా ఉంటాయి అన్నమాట. చాలామందికి ఇప్పుడు ఉద్యోగాలు అనేది కొంచెం కష్టంగానే మారింది.
అందరూ ఉద్యోగం ఉద్యోగం అనే కన్నా కూడా ఇంటర్మీడియట్ నుంచి పిల్లలకి ఇంటర్ డిగ్రీ ఊర్లో చదివించుకొని ఏదైనా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటే ఆ డబ్బులు దాచిపెట్టుకుంటే వాళ్ళ భవిష్యత్తుకి ఉపయోగపడుతాయి. నేను చెప్పేది చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటా ఎక్కడన్నా స్థలాలు ఏదైనా కొనిపెట్టుకుంటే అయ్యే పెద్ద యువతలతో పాటు. చాలామంది తెలివి కళలు చేసే పని ఇది. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.